నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ నుండి గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉచనందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ఆ ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూసే ప్రయత్నం చేద్దామండి కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీకు మొదట పదిహేడు రోజులు కూడా రవి ఫేవరబుల్ పొజిషన్గా ఉంటారు కాబట్టి మీకు మేనేజర్స్ నుంచి లేకపోతే మీ సుపీరియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి ప్రశంసనలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది మీకు ఇది వరకు ఎవరైనా ప్రమోషన్స్ కనుక ఆపినట్లయితే కనుక ఈ మేనేజర్స్ వల్ల సపోర్ట్ వల్ల మీకు ప్రమోషన్స్ కూడా రావడానికి ఒక ఫైనల్ కన్క్లూషన్ కి రావడానికి హెల్ప్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి థర్డ్ ఫోర్త్ హౌస్ లోకి ట్రాన్సిట్ అవుతుంది అక్కడ మనకి నీచం అందుతారు కాబట్టి అక్కడ మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి మనకి చతుర్థ స్థానంలో కుజుడు కూడా మనకి చతుర్థ స్థానంలో సంచారం జరుగుతుంది నెలాఖి వరకు కూడా సో గృహ వాతావరణంలో కొద్దిపాటిగా చికాకులు ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎప్పుడైతే రవి పూజ కలయిక జరుగుతుందో తులారాశిలో మీకు కొద్దిపాటిగా మెంటల్ అగ్రెషన్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంది కోపం ఎక్కువ రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి తుల రాశి ఏమవుతుందంటే వాయుతత్వ రాశి అండ్ ఇక్కడ రెండు గ్రహాలు కుజుడు అండ్ రవి కూడా మనకి అగ్ని తత్వ గ్రహాలు కాబట్టి ఈ అగ్ని అండ్ వాయు మనకి ఎక్కువైతే కలయిక జరుగుతుందో కొద్దిపాటిగా మనకి ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఆల్రెడీ ఎవరికైనా బీపీ ఇష్యూస్ లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే కనుక అవి కొద్దిగా ఇప్పుడు అగ్రెసివ్ గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కర్కాటక రాశి వాళ్ళకి తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి తండ్రి తోటి ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లోకి దిగకండి ఆయన హెల్త్ కూడా కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఆల్రెడీ కర్కాటక రాశి వాళ్ళ ఫాదర్ అంటే తండ్రికి ఒకవేళ కిడ్నీస్ కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా లేకపోతే లివర్ కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా ఈ నెలలో కొద్దిగా అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్స్ కూడా పనికి రాకుండా ఇమీడియట్ మెడికల్ సూపర్విజన్ తీసుకునే ప్రయత్నం చేయండి మీకు మీకు కూడా స్పెసిఫిక్ గా హెల్త్ ఇష్యూస్ స్పైసీ ఫుడ్ ని వీలైనంత మట్టుకు మీరు అవాయిడ్ చేసుకున్నట్లయితే ఈ నెల అంతా కూడా మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటివి కన్సంప్షన్ చేసుకుంటే మంచిది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వచ్చేసరికి ఎవరికి కూడా అప్పులు ఇవ్వకండి ఇది వరకు ఏవైనా మీకు డబ్బులు వచ్చి ఆగిపోయినవి లేకపోతే పాత బకాయిలు రాకుండా ఉన్నట్లయితే కనుక ఈ నెల అవి మీకు రిటర్న్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఆఫీస్ కి సంబంధించి కెరియర్ లో మీకు ప్రమోషన్స్ కి ఫైనాన్షియల్ గా మీకు ఇమ్మీడియట్ గా ఫైనాన్షియల్ చేంజెస్ రావాలి అంటే మాత్రం అది ఈ నెలలో కుదరదు సో వీళ్ళంత మట్టుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మీకు గురువు ఎప్పుడైతే పద్దెనిమిదో తారీఖున మీ రాశిలోకి ఎంట్రీ అవుతుందో అక్కడ నుంచి మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా డిప్రెసివ్ సిచ్యువేషన్స్ లాగే ఉంటాయి అండ్ ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో కేతు సంచారము అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి స్థిరాస్తుల విషయాలలో కూడా కొద్దిపాటిగా గొడవలు రావచ్చు తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయాలనుకుంటే గనక వీలైనంత మట్టుకు ఎక్స్ట్రా కేర్ తీసుకోండి ఎందుకంటే చతుర్థంలో ఉన్న కుజుడు సప్తమాన్ని కూడా చూస్తారు కాబట్టి మీకు సడన్ గా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ కుజుడి యొక్క ట్రాన్సిట్ ఫేవరబుల్ గా లేదు ఎండ్ ఆఫ్ ద మంత్ మనకి కుజుడు మళ్ళీ వృశ్చిక రాశిలోకి పంచమంలోకి ట్రాన్సిట్ అయ్యి అష్టమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి యాక్సిడెంట్స్ చాలా ప్రామినెంట్ గా కనిపిస్తున్నాయి కర్కాటక రాశి వాళ్ళకి కాబట్టి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే మొదలు మీరు ఓం శరవణ భవాయ భవాయనమ అనే మంత్రాన్ని గనక ఒక ఇరవై సార్లు మీరు మనసులో అనుకొని తర్వాత మీరు అడుగు బయట పెడితే మంచిది వీలైనంత మట్టుకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మీరు ప్రతి మంగళవారం కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన చేయించుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు కుజుడు ఫేవరబుల్ గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి రవికి అర్గ్యం ఇస్తూ ఉండండి నెలంతా కూడా ఎందుకంటే మనకి రవి నీచలో ఉంటారు కాబట్టి చతుర్థ స్థానంలో మీకు హార్ట్ కి సంబంధించి డైజెషన్ కి సంబంధించి బ్లడ్ ప్రెషర్ కి సంబంధించి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రవికి అర్గ్యం ఇవ్వడం వల్ల కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి మనకి శుక్రుడు కూడా నీచలో ఉంటారు కాబట్టి భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా వీలైనంత మట్టుకు కోప కోపం ఉన్న సిచ్యువేషన్స్ ఉంటే కనుక ఒకరు తగ్గి మరి ఇంకొకరు తర్వాత డిస్కషన్స్ చేసుకున్నట్లయితే మంచిది లేకపోతే అవి చినికి చినికి గాలివాన్ లాగా పెద్ద ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి లక్ష్మీదేవిని నెల నెలంతా కూడా లక్ష్మీదేవి సహస్రనామాలు లేకపోతే లక్ష్మీ అష్టోత్తరము విష్ణు సహస్రనామం ఇలాంటివి కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే కూడా ఈ నెలంతా మీకు ఫేవరబుల్గా